హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారో కమెంట్ అయితే చేసేయండి. ఈరోజు నేను మార్నింగ్ ఏం చేస్తున్నానంటే పొద్దున్నే ఆ వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ టైం అనమాట, అంటే మా husbend చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం మా ఇంట్లో అయితే మళ్ళీ తన కోసం అనేసి అని భోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఎప్పుడూ పెట్టలేదు నేను, ఫస్ట్ టైం అయితే పెడుతున్నాను. ఇక్కడ ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో చూపించేస్తున్నాను, చూసేయండి. తనకి ఇష్టం అనేసి అని జిఎం కర్రీ, అలాగే తనకి పులిహోర, చింతపండు పులిహోర అంటే ఇష్టము, అలాగే ములక్కాడ, అలాగే గుడ్లు కూర కూడా ఇష్టం అనమాట తనకి. సో ఇలాగ తనకి ఇష్టమైనవి కొన్ని అయితే రెడీ చేశాను అనమాట నేను. రెడీ చేసిన తర్వాత ఇంకా ఫోటో అయితే తీసి పెడదాము అనేసి అని ఫోటో అయితే తీస్తున్నాను. ఇది ఎందుకు పెడతారు అనేసి అని నాకు తెలీదు క్లారిటీగా. కాకపోతే ఏంటంటే అందరూ చెప్పేది ఏంటంటే, చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ పేరు చెప్పి మనము భోజనం అనేది ప్రిపేర్ చేసి మనం పెడితే కనుక మంచిది అనేసి అని అంటారు. సో పెద్దవాళ్ళే కాదు, మా ఇంట్లో నేను ఎప్పుడు పెట్టలేదు ఇలాగైతే, కానీ మా husbend కోసం అనేసి అని ఫస్ట్ టైం ఇదంతా చేస్తున్నాను అనమాట. ఇంకా ఫోటో అయితే తీసేసాను. ఫోటో తీసిన తర్వాత మంచిగా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత ఇక పైన పెట్టేదానికన్నా కుర్చీలో పెడితే మంచిది అనేసి అని నేనైతే ఇంకా క్లీన్ చేసిన తర్వాత కుర్చీలో పెడదాం అనేసి అని అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇలా ఎంతమంది చేస్తారో నాకు కమెంట్ అయితే చేయండి, ఇలా ఎందుకు చేస్తారో కూడా కమెంట్ అయితే చేయండి. అంటే చేస్తున్నాను కానీ నాకు పర్ఫెక్ట్గా తెలియదు. కాకపోతే మా వదిన ఎప్పుడు మా పెద్దమ్మ వాళ్ళకి పెద్దనాన్న వాళ్ళకి పెడతా ఉంటుంది అనమాట. అలా పెట్టినప్పుడైతే నేను అడుగుతాను కదా ఎందుకు ఇలా పెడతారు అనేసి అని. సో మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ పేరు చెప్పుకొని ఫస్ట్ మనం వంట చేసింది ఏదైనా కానీ తీసి వాళ్ళకి పెడితే వాళ్ళకి పెట్టినట్టు, వాళ్ళని గుర్తు తెచ్చుకొని వాళ్ళకి పెట్టినట్టు అనేసి అని చెప్పేదన్నమాట. సో మొన్న లాస్ట్ క్రిస్మస్ అప్పుడు మేము ఊరికి వెళ్ళి మేము భోజనాలు అన్నీ పెట్టుకున్నాం కదా, అప్పుడు కూడా మా అత్తగారు అయితే పెట్టారనమాట అక్కడ ఆ ఊర్లో. సో ఇంకా మా ఇంట్లో అయితే నేను పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట నేనైతే తన కోసం పెట్టడం అయితే. ఇంకా ప్రిపేర్ చేసినవన్నీ కూడా నేను ఇలాగ ప్లేట్లో పెట్టేసి పెట్టేద్దాం అనేసి అని రెడీ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మగవాళ్ళకి పెట్టేటప్పుడు ఏంటంటే భోజనంతో పాటు ఒకవేళ వాళ్ళు డ్రింక్ చేసే వాళ్ళు అయితే కనుక డ్రింక్ కూడా పెట్టాలి అని అంటారు. కాకపోతే నేనైతే పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే ఇంకా నా బాధే అదే కదా. ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు తాగడం వల్ల తనకి హెల్త్ మళ్ళీ ప్రాబ్లం వచ్చి తను అలా అయిపోయాడు కదా. సో అందుకనేసి నాకు కోపం వచ్చి నేనైతే మందు ఏమీ తెప్పించలేదన్నమాట. జస్ట్ నేను ప్రిపేర్ చేసిన వంటలు అలాగే ఫుడ్ అంతా పెట్టేసి గ్లాస్లో వాటర్ అయితే పెట్టాను అంతే. కాకపోతే ఏంటంటే అది కూడా పెట్టాలి అని అంటారు. ఇంకా తనకి ఇష్టమైనవి వండొచ్చా, ఎవరికి పెట్టొచ్చు అంటే మామూలుగా పెద్దవాళ్ళకి ఎవరికైనా పెట్టాలంట. కాకపోతే మనకి చనిపోయిన వాళ్ళకి ఎవరికి ఇష్టం, వాళ్ళకి ఎవరు ఇష్టం అయితే కనుక వాళ్ళకు కూడా పెట్టొచ్చంట. కాకపోతే ఎవరికైనా పెట్టొచ్చు అనేసి అని అన్నారు. నేను ఎవరికి పెట్టాను ఏంటో తర్వాత చెప్తాను, చూపిస్తాను. మన వీడియోని అయితే మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక, వీడియోలో ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన videosని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేయండి. ఇక్కడ నేనేమేమి ప్రిపేర్ చేశానో చూపించేస్తున్నాను చూడండి. తనకేంటంటే పులిహోరలో ఉల్లిపాయలు వేసుకొని తినడం అనమాట ఇష్టము. సో పులిహోర చేశాను కదా, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. అలాగే తెలగపిండి పచ్చిరొయ్యలు కూర వండాను, ములక్కాడ కోడిగుడ్లు కూర వండాను, అలాగే బీఫ్ కర్రీ చేశాను తన కోసం. ఇంకా కారం పొడి కూడా ఇష్టం అనేసి అని కారం పొడి కూడా చేసి కొంచెం అయితే వేసాను అనమాట. ఇంకా వైట్ రైస్ అంతే. మా చిన్నోడిని దాడి అడిగి పెడదామనేసి అని అయితే చెయ్యి అయితే పెట్టాడు, ప్లేట్ మీద పెట్టి ఇంకా పెట్టామన్నమాట. ఇంకా వాటర్ కూడా తీసుకొచ్చి చెయ్యి పట్టుకో చిన్నోడు అని అంటే చెయ్యి పట్టుకున్నాడు అనమాట. ఇంకా ఫోటో చూపించి చిన్నోడు ఎవరంటే నాన్న నాన్న అనేసి అని ఫోటో ఇంకా చూసి దగ్గరికి వెళ్ళి కుర్చీ పట్టుకొని లాగుతున్నాడు మా చిన్నోడు అయితే. ఇంకా తర్వాత సరే మా చిన్నోడి చేత పెట్టించిన తర్వాత నుంచో పెట్టాను అనమాట ఫోటో తీద్దామని, కానీ ఏడ్చేశాడు ఎందుకో. ఇంకా సరేలే నేను ఎందుకు పోస్ట్ చేయడం అనేసి నేను వదిలేశాను. చిన్నోడు దండం పెట్టు అని అంటే దండం అయితే పెడుతున్నాడు వాళ్ళ డాడీకి. ఇంకా ఇదిగోండి ఫైనల్గా ఇది అనమాట. ఇంకా నైట్కి ఏం చేసామనంటే మా ఆంటీ వాళ్ళ ఇంట్లో మాకందరికీ భోజనాలు, సో అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇదిగోండి మా ఇంట్లో హీరోలు అనమాట, వీళ్ళే మా ఇంట్లో నలుగురు హీరోలు <laughs> చూపిస్తున్నాను చూడండి.
ఏంటి అన్నం మంచం మీద కూర్చుని తింటారా?
అన్నం తింటూ సిగ్గుపడుతున్నారు, ఫోటో వీడియో తీస్తున్నాను అనేసి అని కనిపించకుండా చూస్తున్నారు.
ఏరా ఒకసారి మొహాలు చూపించండి.
ఆల్రెడీ బంటిగాడైతే మీకు చాలా పరిచయం ఉంటుంది, మన ఛానల్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళైతే కనుక.
ఆ డ్రాయర్ బండిగాడు చిచ్చి బాబాయ్ ఆడు.
వాడైతే ఇంకా సిగ్గుపడకుండా అలాగే చూస్తున్నాడు అనమాట, తింటున్నాడు. ఇంకా ఎందుకురా మీరు సిగ్గుపడుతున్నారు అనేసి అని చెప్తున్నాడు వాడైతే. ఇంకా వీడియోని ఫుల్గా అయితే చూసేయండి, బాగుంటుంది వీడియో అయితే, స్కిప్ చేయకుండా చూసేయండి. మా చిన్నోడు అల్లరి అయితే చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి.
అమ్మమ్మ ఇంకో పడుకున్నారు చూడాలి వాళ్ళే,
యారా ఏ మంచిరా లేకపోతే ఏంటి? బాగా తీయేసో ఫోటోలు తింటారు.
అందుకే పడుకుంటున్నారు వాళ్ళు. అయ్యో ఆడి కంగారు వచ్చేసింది, ఆడికి ఏం చేయాలో కంగారు వచ్చేసి ఎత్తేస్తున్నాడు. ఏ ఏ ప్లేట్ పట్టుకోవాలి కదా, నువ్వు ఏం చేస్తున్నావా?
చూడండి.
పడేసేసారు అనగానే ఆడు కంగారు వచ్చేసి ఎత్తేస్తున్నాడు రాడ.
తిప్పు మళ్ళీ తిప్పు. మళ్ళీ ఎందుకు పడేసాడు?
మళ్ళీ నచ్చలేదు ఆడికి, అందుకే పడేశాడు.
అలా కాదు, అన్నం ముద్దెట్టమన్నప్పుడు
ఆగు.
దాని అన్నానికి వచ్చి చెప్పను.
ఏ చిన్నాడు ఇలాగా.
మళ్ళీ
ఏయ్
దాని అన్నం మీద పట్టించాడు.
పట్టుకో పట్టుకో. ఒరే నీ ప్లేట్ కడుకొచ్చాడు రే.
తినేడు వద్దా చెడగొట్టారు.
ఏ కుర్చీ లాంటి కూర్చో, కుర్చీ వేస్తున్నాడు నీకు, కూర్చో. లాగేసాడు
నీది కూడా లాగైతే ఇంకా ఎక్కువసేపు ఉంటే.
పాపం. దానికి ఆ ముక్క మీదే ఉన్నది పాపం. ఏ పడిపోతా.
అన్ను వదిలొచ్చు కదా, అన్ను వదులు.
ఏ కుర్చీ వేస్తున్నాడు, కూర్చోయ్యే.
దాన్ని రోజు అలా కాల్చేస్తాడు.
తిని తిని ప్లేట్లు లాగేసి.
ఏ ఇగో ఇందులో ఎట్టించుకో, పెద్ద చేత ఎట్టించుకో, ఆ గిన్నెలో ఎట్టించుకో.
లాస్ట్ పాలు మరి చెప్పు. అదిగో చీరన్నాను కదా, ఎలా
ఏంటే?
ఆ గిన్నెలో అంటే ఎట్టండి దానికి. ఏ కూర.
పట్టండి రండి.
ఏ ఓ
ఆడ పాపేస్తున్నాడు అక్కడ చేసేస్తున్నాడు చెయ్య.
దేశం దగ్గర
అది చూడండి సరే.
దేశం దగ్గర ఎట్టేసుకుందంటే బట్టలు బట్టలు
ఆరవకంటరా.
బట్టలు మేలు కూర్చో. అది.